Welcome to E S V News.
ఏ, ఆ, అంతే కదా, జగనన్న అందరికి చేసేదే మీకు పేదోళ్ళకి, బీద బీద వాళ్ళకి అందరికీ.
మేడం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, మేము ఒక ఫోటో తీసుకుంటాం, తర్వాత మీదే.
అట్లే ఉండండి అందరూ.
యువత లేడీస్ పడరు.
కొద్దిగా మాట్లాడద్దండి. మాట్లాడు, సైలెంట్.
పాప, మీరు పక్కన అశోక్.
ఫస్ట్ సాక్షి పేపర్ పోవాలి అది.
మీ ఆంధ్రజ్యోతిలో ఆడసారు, పక్క జరుగు మళ్ళీ.
బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ, శరత్ గారు, తర్వాత ప్రభాకర్ గారు, తర్వాత అసావుల గారు, వీళ్ళందరి తిమ్ తిమ్మప్ప గారు, వీరందరి ఆధ్వర్యంలో, వీరందరి సహకారంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పైన ఉన్న ఒక గౌరవంతో, వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఒక మంచి సంక్షేమ పథకాల కోసం, వాటన్నిటికీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేస్తున్న ఈ సంక్షేమ పథకాలకు వాళ్ళు చాలా సంతృప్తి చెంది పార్టీలో జా చేరాలని ఇవాళ వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకుని ఈరోజు ఎనభై మంది దాకా ఈరోజు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరి పరిణామం, మాకు చాలా ఎంకరేజింగ్గా కూడా ఉంది. ఎందుకంటే జగనన్న చేసే ప్రతి మంచి పని పేదవారికి లబ్ధి పొందాలి అని, పేదవారికి ఆర్థిక పరిస్థితుల్లో వాళ్ళకి మెరుగుపడాలని ఈ విధంగా చేసే ప్రతి సంక్షేమ పథకం ప్రతి పేదవారిని కదిలిస్తుంది. వాళ్ళందరూ కూడా జగనన్నతోనే ఉన్నారు. అలాగే ఆయన చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇవన్నీ కూడా ఎంతో మనకి మార్పును తీసుకుని వచ్చాయి. గ్రామాల అభివృద్ధియే గ్రామ అభివృద్ధియే దేశ అభివృద్ధి అని మనకు పెద్దలు ఎప్పుడో చెప్పారు. మరి ఇవన్నీ కూడా జగనన్న వారి ఆలోచనలకు విధంగా ఎవరైతే మనకు ఇవన్నీ సందేశాలు ఇచ్చారో వారికి ఆలో ఆలోచనకు విధానంగా ఇవన్నీ కూడా పాటిస్తూ ప్రతి ఒక్క పేదవాడికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. పేదరిక నిర్మూలనే ఆయన ధ్యేయంగా చేస్తున్నారు. ఈరోజు అవన్నీ తెలుసుకుని బీజేపీ పార్టీ నుంచి ఎనభై మంది ఈరోజు వైఎస్ఆర్ ఎనభై ఒక్క మంది కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది.